Hi అండి, నమస్తే. Welcome back to JHANSI'S TASTY FOOD. ఇవాటి మన వీడియో వచ్చేసి కాకరకాయ కారం. అమ్మో కాకరకాయ నా చేదు ఉంటుంది అనుకుంటారు, అస్సలు చేదు ఉండదు. ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, అన్నం 2 ముద్దలు ఎక్కువగానే తింటారు. అలాగే మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే 3 నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రెష్గా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్రిపరేషన్ మెథడ్ని చూద్దాం. కడాయిలోకి 1 కప్పు ఆయిల్ వేసుకొని పావు కప్పు పల్లీలు వేసి ఈ విధంగా వేయించి పక్కన పెట్టాలి. అదే ఆయిల్లోకి 10-12 వరకు వెల్లుల్లిని కూడా వేసుకొని తొందరగా వేసి తీయండి. ఎక్కువసేపు ఉంచామంటే చిటపట్లాడుతూ ఉంటాయి, అది మాత్రం గుర్తుంచుకొని వేయండి వెల్లుల్లిని. అదే ఆయిల్లోకి 6 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టండి. నేను హాఫ్ కేజీ కాకరకాయ తీసుకొని ముందుగానే నీట్గా వాష్ చేసుకొని తడేమీ లేకుండా తుడుచుకొని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లోకి కొన్ని కొన్ని కాకరకాయ ముక్కల్ని వేసుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. కాకరకాయ ముక్కలు ఇక్కడ చూపించిన విధంగా మంచిగా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టండి. మనం వేయించుకున్న వాటిని అన్నింటినీ పూర్తిగా చల్లారబెట్టి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా కాకరకాయ ముక్కలు, తర్వాత మనం వేయించుకున్న పల్లీలు హాఫ్ వేయండి, హాఫ్ పక్కన పెట్టండి. సేమ్ అలాగే వెల్లుల్లిని కరివేపాకుని కూడా హాఫ్ వేసుకొని హాఫ్ పక్కన పెట్టండి. అదే మిక్సీ జార్లోకి 1 స్పూన్ జీలకర్రని అలాగే రుచికి తగినంత ఉప్పును వేసేసుకొని బరకగా మిక్సీ పట్టేసేయండి. ఇక్కడ ఉప్పు వేసే క్లిప్ అయితే మిస్ అయిపోయింది, అందుకే చెప్పాను నేను వీడియోలో. ఇలా బరకగా మిక్సీ పట్టేసి ఒక ప్లేట్లోకి వేసుకొని నేను హాఫ్ కేజీ కాకరకాయలకి 2.5 స్పూన్ల కారం వేసుకున్నాను. మనం ముందుగా వేయించాం కదా వెల్లుల్లి, కరివేపాకు, పల్లీలు. మనం మిక్సీ పట్టేటప్పుడు అన్నీ హాఫ్ హాఫ్ వేసాం, హాఫ్ హాఫ్ పక్కన పెట్టాం కదా, అవి దీంట్లోకి యాడ్ చేసుకొని ఇలా మంచిగా కలుపుకొని ఒక గ్లాస్ బాటిల్లో కానీ ఒక బాక్స్లో కానీ స్టోర్ చేసుకున్నామంటే 3 మంత్స్ పాటు ఫ్రెష్గా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని చూడడానికి మా ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే నా వీడియో అయితే చూసేయచ్చు. ప్లీజ్ లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you.